Hello, welcome to South Indian Brunch.
కట్టు గాని కట్టు.
హలో! అందరికీ నమస్కారం. ఇక్కడ లైప్జిగ్‌లో ఉండే ఒక 7, 8 తెలుగు ఫ్యామిలీస్ సరదాగా ఒక గెట్ టుగెదర్ పెట్టుకుందామని ప్లాన్ చేశారు. Potluck అనమాట. నేనేమో ఈరోజు పొంగల్ చేస్తున్నాను. 2 టైమ్స్ చేసుంటాను. బట్ ఈరోజు ఎలా వస్తుందో తెలీదు. బానే వస్తుందని నమ్మకం అయితే ఉంది. ఇంకా తినేవారి అదృష్టము బానే వచ్చిందిలెండి. అందరం రెడీ అయ్యి పార్క్ అయితే బయలుదేరాము. ఈ రోజు వెదర్ అయితే సన్నీ అని చూపిస్తుంది, కానీ మొత్తం క్లౌడీగా ఉంది. నిన్న ఫుల్ గా వర్షం కూడా పడింది. కరెక్ట్ గా పార్క్ స్టాప్ లోనే కొంచెం ఎండొచ్చింది. ఇదేమో స్ట్రాబెర్రీ బండి అన్నమాట. సమ్మర్స్ లో ఇలా తోటల నుంచి తెచ్చుకుని అమ్ముతూ ఉంటారు.
పార్క్లోకి అయితే వచ్చేసాము.
ఇక్కడ మా వాళ్ళ తండ్రి అడుగు జాడల్లో నడుస్తున్నారు.
మండుతున్నట్టుంది.
ఇప్పుడు మేము వచ్చిన పార్క్ పేరు క్లారా జెట్కిన్ పార్క్ అన్నమాట. ఇది లైప్జిగ్ లోనే చాలా పెద్ద పార్క్. 125 హెక్టేర్స్ అంట ఈ పార్క్ మొత్తం. ఒక దట్టమైన అడవిలో వచ్చినట్టుంటుంది. పార్క్ కి రాగానే స్టార్ట్ అయిపోయింది. పై వరకు అయితే ఎక్కేసింది. లోపల నుంచి కింద దిగడం రాలేదు.
Hello, welcome to South Indian Brunch.
Brunch లో ఉన్న ఐటమ్స్ పిల్లలందరికి ఇష్టమైన కేక్, బొంబాయి చట్నీ విత్ పూరి, మసాలా దోశలోకి ఆలూ కర్రీ, పల్లీల చట్నీ. ఇది మగవాళ్ళ ఫేవరెట్ డిష్. ఈ డిష్ లో ఆడవాళ్ళందరూ డాక్టరేట్ పొందారు. అదేనండి ఉప్మా. ఒకటేమో రవ్వ ఉప్మా, ఒకటేమో బ్రెడ్ ఉప్మా, ఒకటేమో అటుకులు ఉప్మా. పొంగనాలు, పులిహోర, పొంగల్, మినీ ఇడ్లీ, మామూలు ఇడ్లీ, అందులో నంచుకోవడానికి సాంబార్, పునుగులు, చట్నీల్లోకి పల్లీల చట్నీ, పుట్నాల చట్నీ, టమాటా చట్నీ, జుకినీ చట్నీ. ఇవన్నీ అయ్యాక లాస్ట్ లో ఒక స్వీట్. ఈ ఐటమ్స్ అన్ని ఒక ఎత్తు అయితే ఇక్కడ ఉన్న చిన్న స్టవ్ పైన ఈ దోశ వేస్తున్నారు చూసారా, ఇది ఈ potluck కి హైలైట్. నాకైతే ఈ చిన్న గ్యాస్ స్టవ్ చాలా బాగా నచ్చింది. ట్రావెల్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇన్ని నోరూరించే ఐటమ్స్ చూసాక ఆగలేక నేను కూడా తినేసి దోశ సెక్షన్ కి వస్తే ఇక్కడ పెద్ద క్యూ ఉంది. ఇక్కడ మా వాడికి కూడా దోశ కావాలంట. లైన్ అంతా స్కిప్ చేసి స్పెషల్ కోటాలో వెళ్ళి పిండిని అడుగుతున్నాడు. ఇక్కడ లైన్ లో వాదన కూడా అవుతుంది.
లేదు పాపం.
ఈ రోప్ పైన బ్యాలెన్స్ చేయడం కష్టం అనుకుంటే వీడు చాలా ఈజీగా దాటేశాడు. వీడిని చూసి సాన్వి ట్రై చేసింది, బ్యాలెన్స్ తప్పింది.
పిల్లలు ఇక్కడ ఆడుకుంటుంటే పెద్దవాళ్ళు ఖాళీగా ఉన్నారని చెప్పేసి మేము ఒక గేమ్ ఆడుకున్నాము.
కట్టు గాని కట్టు ఏంటి చెప్పండి.
కనికట్టు అంటే ఏంటిది?
ఏదో కట్టు. మనీకి సంబంధించింది, మనీకి సంబంధించింది.
మణికట్టు.
ఏం కదా?
మణికట్టు. ఏదో కట్టు. మనీకి సంబంధించిందంటే మణికట్టు.
మనీ కట్టు,
డబ్బులు కట్టు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ క్వశ్చన్ వేయండి.
మనీ
మనీ కట్టు,
అదే కదా మణికట్టు.
కట్టు గాని కట్టు.
కట్టు కానీ కట్టు, పైసల కట్టనా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పైసల కట్టనా? కట్ట కాదు, కట్టు కదా.
కట్టు.
మరి మణికట్టు అయితే ఉందండి, ఇదైతే కరెక్టే.
కనికట్టు కూడా ఉంది. మీ ఆన్సరే రాంగ్.
మనీకి రిలేటెడ్ కదా, అందుకే మణికట్టు.
నేను చెప్తున్నా వినండి. తాకట్టు. కారు గాని కారు ఎంత దూరమైనా పాకుతుంది, ఎంత దూరమైనా వెళ్తుంది.
మళ్ళీ
కారు గాని కారు ఎంత దూరమైనా వెళ్తుంది.
గాలి,
నాకంత తెలివి లేదు, చిన్నపిల్లలంత నాలెడ్జ్.
గాలి లేదంటే ఎంత దూరమైన పుకారు.
కరెక్ట్.
హ్మ్.
మేధావులు, అపర మేధావులు ఇక్కడ కూర్చున్నాం.
అంతేనా? Okay, start.
మేధావి వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ అందరు.
ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉన్నది కానీ కోతిని కాదు.
ఏరోప్లేనా?
నో.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడరు.
ఆకాశంలో ఎగురుతాను, గాలి భోంచేస్తాను, తోక ఉన్నది కానీ కోతిని కాదు. సూపర్.
ఒక అబ్బాయి దగ్గరికి వెళ్తే నీ పేరేంటి అని అడిగితే 6th June అన్నాడంట. వాడి పేరేంటో చెప్పండి.
Arjun.
కరెక్ట్.
6 జూన్
ఒక పక్క అబ్బాయిలందరూ ఇలా ఆడుతుంటే మరో పక్క అమ్మాయిలు ఇలా ఆడుతున్నారు.
ఇంకా మన ఇండియన్ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి పార్క్ని ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాము. ఈ పార్క్ ఆనుకుని ఒక పెద్ద కెనాల్ ఉంది. ఏ పక్క చూసినా బ్రిడ్జే కనిపిస్తోంది. ఇటు సైడ్ అంత లోతు లేదనుకుంటా, బోట్ అద్దెకు తీసుకుని రాఫ్టింగ్ చేయొచ్చు. కొంతమంది అయితే ఈ బోట్లో పార్టీస్ కూడా చేసుకుంటున్నారు. సండే రోజున వీళ్ళందరూ ఇలా చిల్ అవుతున్నారు. ఇటు సైడ్ అయితే అసలు ఖాళీగా ఉంది. ఇంకా ఇలా నడుచుకుంటూ స్టాంప్ స్టేషన్ వెళ్ళే దారిలో ఇంకో బ్రిడ్జ్ కనిపించింది. ఈ బ్రిడ్జ్ పైన కూడా డిఫరెంట్ డిఫరెంట్ లవ్ లాక్స్ ఉన్నాయి. ఈ లవ్ లాక్ పైన వాళ్ళ పేర్లు, డేట్ కూడా ఉంది. ఇంకా ఇటు సైడ్ నుంచి చూస్తే కూడా అందరూ రాఫ్టింగ్ చేస్తున్నారు, చిన్న పిల్లలు కూడా చేస్తున్నారు. నిజంగా వాళ్ళ ఫ్రీ టైంని ఇలాంటి యాక్టివిటీస్లో బాగా యూటిలైజ్ చేసుకుంటున్నారు. సరదాగా సాగిపోయిన మా potluck మీకు కూడా నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు కలుద్దాం. జై శ్రీరామ్.